ప్రకటన గ్రంథ అధ్యయనమునకు స్వాగతం. ఇది నా అంశము ప్రకటన ప్రత్యక్షత ప్రత్యేకతలు. వాక్య భాగము ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు. ప్రకటన గ్రంథము ఎట్టి ప్రత్యక్షత మనకు అనుగ్రహిస్తుందో దాని లక్షణాలు ఏంటో మనము ధ్యానం చేద్దాము. Characteristics of revelation of God. మొట్టమొదటిగా ఇది యేసుక్రీస్తు ప్రత్యక్షత అంటుంది వాక్యం. It is a revelation of Jesus. Christ is the center of revelation. ఈ గ్రంథము ఆయన ప్రత్యక్షతను మనకిస్తున్న గ్రంథము. క్రీస్తు ప్రభువే కేంద్రంగా కలిగినటువంటి గ్రంథము. ఆయన చుట్టూ ఆయన గూర్చి మాత్రమే వెల్లడించే గ్రంథము. ఇందు ఆయన మహిమ, అధికారము, విజయము, రాజ్యము, ఘనతలను గూర్చిన ప్రత్యక్షత మనకు కలుగుతుంది. అపోస్తలుడు, ప్రవక్త, ప్రభు శిష్యుడైన యోహాను ఆయన పరిచర్య కాలంలో ఆయన రొమ్మున ఆనుకున్నటువంటి ఆయనకు ప్రియమైన శిష్యుడు. ఆయన ఎవరు ఏమి అడుగ తెగింపలేకపోయిన సమయంలో కూడా అతడు ఆయన రొమ్మున చేరి ఏదేని చెప్పాలని అడిగే స్వాతంత్ర్యము కలిగినటువంటి వాడు. అయితే ఆయన పరలోక సంబంధమైన దివ్య మహిమను, ఆయన పునరుద్ధాన బలమును చూచి ఆశ్చర్యపడి చచ్చిన వాని వలె ఆయన పాదాల మీద పడ్డాడు. ఇందు ఆరాధన ఉంది. కాబట్టి ఒకనాడు ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగును, ప్రతి నాలుకైన ప్రభు అని ఒప్పుకొనును. కాగా ఈనాడు నీకు సమయం ఉండగా ఆయన ప్రత్యక్షత కలిగి, ఆయన ప్రత్యక్షత నుండి ఆయనను ప్రభువుగా కలిగి, ప్రభువుగా నెరిగి లోబడి ఆయన చిత్తం అడిగినట్లయితే ఆయన వాక్యమును మనం ఎరుగుదుము, ఆయన ప్రత్యక్షత మనకు కలుగును, ఆయనను శ్రేష్టంగా ఎరగగలుగుదుము, ఆయన ఉద్దేశములు ఎరగగలుగుదుము. రెండవదిగా ఇది దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఇది దేవుని నుండి కలిగిన ప్రత్యక్షత. It is a revelation from God. మొదటి వచనంలోనే ఈ పదం మనకు కనపడతా ఉంది. ఇది దైవికమైన ప్రత్యక్షత. తండ్రి అయిన దేవుడు తన కుమారుని తన ప్రజలకు ప్రత్యక్షపరచుటకైన ప్రత్యక్షత ఇది. కుమారుడు తండ్రిని మనకు వెల్లడించుచుండగా తండ్రి అయిన దేవుడు కూడా తన కుమారుని మనకు ప్రత్యక్షపరచుచున్నాడు. ఇది తండ్రి తన చిత్తం ఏంటో తన ప్రజలకు ఇస్తూ ఉన్న ప్రత్యక్షత. అంత్య దినములు కఠినమైన దినములుగాన ఎలాగూ మనము సిద్ధపడాలో, ఆయన రక్షణను నిత్యత్వమును ఎలాగ పొందుకొనాలో తెలుపుచున్న దేవుని ప్రత్యక్షత గ్రంథము, దేవుని నుండి వచ్చిన సందేశ గ్రంథము. కాబట్టి ఇది మనకు ప్రాముఖ్యమైనది, చదవవలసినది, ఆశీర్వాదకరమైనటువంటిది, దేవుడు అనుగ్రహించినది, ఆయన అనుగ్రహించిన ప్రత్యక్షత. మూడు, ఇది తన దాసులకైన ప్రత్యక్షత. It is revelation for the faithful servants of God. మొదటి వచనంలోనే తన దాసునికైన ప్రత్యక్షత, తన దాసులకైన ప్రత్యక్షత అని తెలియజేయబడతా ఉంది. క్రీస్తు ప్రభు నామము నమ్మకమైన వాడు, సత్యసాక్షి. కాబట్టి ఆయన కూడా తన కొరకు నమ్మకమైన దాసులను కోరుకుంటున్నాడు. నిస్వార్థపరులు, శ్రమించువారు, నమ్మకంగా ఉన్నది ఉన్నట్లుగా తన సందేశమును ప్రజలకు తెలియచేసేటటువంటి, తన చిత్తమును వెల్లడించేటటువంటి, ప్రజలను పురికొల్పేటటువంటి దాసులను ప్రభు కోరుకుంటున్నారు. తన దాసుడైన యోహానుకు ఆయన ఇస్తున్న ప్రత్యక్షత ఇది. తన దాసునికైన సందేశం ఇది. దాసుడు అను మాటకు గ్రీకు పదము డ్యూలోస్. డ్యూలోస్ అంటే ఒక సేవకుడు మాత్రమే కాదు, ఒక బానిస. తనను తాను, తన సమస్తమును తన ప్రభువునకు అమ్ముకున్నవాడు, తన యజమాని చిత్తమును చేసేటటువంటి వాడు. దాసునికి తనకంటూ ప్రత్యేక జీవితం లేదు, తనకంటూ ఘనతను కోరడు, తన యజమాని మాటని ఎల్లవేళ పాటింప అందుబాటులో నుండివాడు దాసుడు. ఒక పెద్ద ఇంట, ముఖ్యంగా అనేక మంది దాసులున్న ఇంట ఇద్దరు దాసులు ప్రాముఖ్యమైన వారు. ఒకరు గృహ నిర్వాహకుడు, ఇతడు తన యజమాని తరపున అన్నిటినీ పర్యవేక్షిస్తాడు, గృహాన్ని ప్ర పర్యవేక్షిస్తాడు. రెండవవాడు పాదదాసుడు, ఇతడు తన యజమాని పాదాల వద్ద కూర్చుంటాడు. అతడు తన యజమాని పాదములే కాదు, ఆయన ఇంటికి వచ్చు అతిథుల పాదములు కూడా కడుగుతాడు. ఇతడు హీనుడైన దీనుడైన దాసుడు. కానీ ఇతని ఆధిక్యత ఏమిటంటే ఏ సమయమైనా తన యజమాని పాదాల దగ్గరకు రాగలుగుతాడు, సమీపింపగలుగుతాడు. కాబట్టి నీవెవరన్నది కాదు, ఎంత సమీపంగా ఆయనకున్నావు, ఎంత దగ్గరగా చేరుతున్నావు, ఎంత మంచి సంబంధం ఉంది, ఎంత అనుబంధం ఉంది, ఎంత నమ్మకత్వం ఉన్నది అన్నది దాసునికి ప్రాముఖ్యము. ఒక దాసుడైనటువంటి దేవుని దాసుడైనటువంటి మనిషిని మనం ఇక్కడ చూస్తున్నాము. అతడు దేవుని ప్రత్యక్షత పొందుకుంటున్నాడు. మనకు కూడా ప్రత్యక్షతను అతడు అనుగ్రహిస్తున్నాడు. ప్రభు మనకు అతని ద్వారా తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తున్నారు. ప్రకటన గ్రంథము త్వరలో సంభవింపనయున్న సంగతుల ప్రత్యక్షత, Things what will soon take place. దేవుని సేవకుడు దేవుని మనస్సును ఎరగాలి, ఆయన ఉద్దేశాన్ని ఎరగాలి, ఆయన ఏమి చేయబోతున్నాడో ఆయన తన దాసునికి తెలియచేయాలనుకుంటున్నాడో అది ఎరిగి చేసేవానిగా దేవుని దాసుడు ఉండాలి. రామయ్య యావారం వెళ్ళినట్టుగా మన పని ఉండకూడదు. ఒక యజమాని తన దాసుడైన రామయ్యతో మనము రేపు యామవారం వెళ్ళ వెళ్ళాలి నీవు అని చెప్పాడంట. అతడు పొద్దునే లేచి వెళ్ళి వచ్చాడంట. ఎందుకు వెళ్ళాడో తెలియకుండా. చాలాసార్లు మన యొక్క పరిస్థితి అలాగుంటా ఉంది. నేటి దేవుని దాసులకు దేవుని పని ఏంటో, అది చేయవలసిన విధానం ఏంటో తెలియకుండానే పోతూ ఉంది. దేవుని పరిచర్య దేవుని మహిమపరచుటకు, ఆయన చిత్తాన్ని చేయుటకు త్వరలో సంభవింపనై ఉన్న సంగతులు ప్రభు తెలియచేయాలనుకుంటున్నాడు. కాబట్టి ఆయన సేవకులు, ఆయన దాసులు ఆయన సంగతులను ఎరగాలి, మెలకువగా ఉండాలి, కనిపెట్టాలి, సిద్ధపడాలి. ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలనేది ఆయన యొక్క ఉద్దేశము. ఐదవది, ఇది దూత ద్వారా వర్తమానము పంపి ఇచ్చిన ప్రత్యక్షత. It is revelation by angel of God. దేవుని దూత ప్రభు జన్మ గూర్చిన వర్తమానం తీసుకొచ్చారు.
దేవుని దూత ఆయన పునరుద్ధాన వర్తమానము ఆయన దాసులకు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయన రాబోవు సంగతులను కూడా మనకు తెలియజేస్తున్నారు. ఆయన రాకడను గూర్చిన వర్తమానం ప్రభు ఇస్తున్నారు, కానీ ఇది ప్రాముఖ్యం. పరలోకం మనుషుల పరలోకం మనుషులను సిద్ధపరచాలని ఉద్దేశిస్తూ ఉంది. మనం సిద్ధపడాలనేది దేవుని యొక్క ఉద్దేశము, సంకల్పము. ఆయన తన దూత ద్వారా మనకి వర్తమానం ఇస్తున్నారు. పరలోకపు దూత దైవజనునికి వర్తమానం ఇస్తుండగా ఆయన దేవుని దూతగా మనకు, మధ్యవర్తిగా మనకు ఈ సందేశాన్ని నమ్మకంగా అప్పగిస్తున్నారు. ఆరవది, ఇది యోహానుకు సూచనగా ఇవ్వబడిన ప్రత్యక్షత. It is revelation through signs and symbols. సూచన అంటే భావము ప్రకటన గ్రంథ ప్రత్యక్షతలు గురుతులు పోలికలతో ఇవ్వబడిన సందేశమని భావం. కాబట్టి ప్రకటన గ్రంథంలో ప్రతిదీ అక్షరార్థంగా ఉన్నది ఉన్నట్లుగా చదివితే, గ్రహిస్తే అర్థం కాకపోవచ్చు. ఇందు ఆత్మీయమైన భావములు ఉన్నాయి, ఎందుకంటే గుర్తుల రూపంలో ప్రత్యక్షత మనకి ఇవ్వబడింది. కాబట్టి కొన్ని మార్లు గ్రహించడానికి కష్టంగా, కఠినంగా అనిపిస్తుంది. భిన్న అభిప్రాయాలకు అవకాశం ఉంది. కాబట్టి చదువుటలో జాగ్రత్త, వ్యాఖ్యానించుటలో జాగ్రత్త, వినయము మనకు చాలా ప్రాముఖ్యము. అధిక ధ్యానము చాలా ప్రాముఖ్యము. ఏడవది, చూచినంత మట్టుకైన ప్రత్యక్షత. It is a revelation of all things that he seen. చూచినంత మట్టుకైన ప్రత్యక్షత ఇది అంటున్నాడు ఆయన. అంతా నాకు తెలుసు, లేదా అంతా ప్రభు నాకు చెప్పారు, అంతా నేను మీకు ఇస్తున్నాను అంటలేదు. తాను చూచినంత మట్టుకైన ప్రత్యక్షత ఇది అంటే పరిమితి ఉంది. దైవదాసుడు, అపోస్తలుడు, ప్రవక్త అయిన యోహాను దేవుని వాక్యాన్ని గూర్చి, క్రీస్తుని గూర్చి, రాబోవు సంగతులను గూర్చి తాను చూచినంత మట్టుకు నమ్మకంగా మనకిస్తున్నాడు. మానవుడు తాను కావాలనుకున్న ప్రతిదీ ఎరగలేడు. మర్మములు తండ్రి అయిన దేవుని స్వాధీనము. ఆయన ఎంతవరకు ప్రత్యక్షపరుస్తాడో అంతవరకు మాత్రమే మానవులు ఎరగగలుగుతారు.
వారు గ్రహించగలిగినంత, మనుషులకు అవసరమగునంత మాత్రమే దేవుడు శ్రేష్ఠ విషయాలను వారికి తెలియజేస్తాడు. దేవుని జ్ఞానము అనంతము, మానవ జ్ఞానానికి పరిమితులు ఉన్నాయి. కాబట్టి ఆయన ప్రత్యక్షపరిచినది స్పష్టముగా ఎరుగుట ప్రాముఖ్యము కానీ ప్రతిదీ ఎరగాలని అనుకునుట సరి అయినది కాదని మనము గమనించవలసిన వారిగా ఉంటూ ఉన్నాము. ఎనిమిదవది, ఇది అంత్య సంగతుల ప్రత్యక్షత. ఇది అంత్య సంగతుల ప్రత్యక్షత. It is revelation of end times. సమయము సమీపించినది కనుక అంటున్నాడు భక్తుడు మూడవ వచనంలో. Time is at hand. సమయము సమీపించింది కనుక. నో టైం ఫర్ అస్. మనకు సమయం లేదు. ఇది తొందరపడు సమయము, మెలకువగా నుండు సమయము. ఇది ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి వాగ్దాన దేశానికి బయలుదేరుతూ చెప్పులు తొడుక్కొని, చేతికర్ర చేత పట్టుకొని, పులియని రొట్టెలు భుజిస్తూ వెళ్ళడానికి తొందరపడుతూ వారు బయలుదేరినట్టుగా, సిద్ధపడి బయలుదేరినట్టుగా ఉన్న సమయము, అత్యవసర సమయము, ఎమర్జెన్సీ టైం. సమయము తక్కువగా నుంది అని గ్రహించాల్సిన అవసరత ఉంది. ప్రత్యక్షత మనకు హెచ్చరిక చేస్తుంది. ఇది అత్యవసర సంగతుల ప్రత్యక్షత అని గుర్తిద్దాము, సిద్ధపడదాము. తొమ్మిదవదిగా, ఇది ప్రత్యక్ష వాక్యముల, ప్రవచన వాక్యముల లేదా ధన్యవాక్యముల గ్రంథము. ఇందు ప్రత్యక్షత వాక్యములే కాకుండా ప్రవచన వాక్యములు, అనగా ఆయన చిత్తమును వెల్లడించు వాక్యములే కాకుండా మనలను ధన్యులుగా చేసే వాక్యములు ఉన్నాయి. అందుకే అంటున్నాడు భక్తుడు, దీన్ని చదువువాడు, వినువాడు, గైకొనువాడు ధన్యుడు. We are so blessed. ఈ ప్రత్యక్షతను పొందుకునేవాడు ధన్యుడు. ఈ ప్రత్యక్షత వాక్యములను, ఈ దైవ ప్రకటనను జాగ్రత్తగా చదువువాడు, వినువాడు, గైకొనువాడు ధన్యుడవుతాడు, ఆశీర్వదించబడతాడు. కాబట్టి ప్రకటన గ్రంథ ప్రత్యక్షత లక్షణములు మనం చూస్తూ ఉన్నాము.
ఆయన ప్రత్యక్షతను ఎరుగుదాము, ఎరిగి ఆయన చిత్తము కొరకు సిద్ధపడదుము. ఆయన రాకడ కొరకు మనము సిద్ధపడి ఉందాము. God bless you.